హాయ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి lining blouse కట్ చేయమంటే ఏమైనా మార్పులు చేయాలా? ఫిట్టింగ్‌లో ఏమైనా మార్పులు వస్తాయా అంటే ఖచ్చితంగా ఫిట్టింగ్‌లో వస్తాయి. కానీ రాకుండా ఉండాలంటే ఎలా కట్ చేయాలో నేను ఈరోజు వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ఇది పెద్ద సైజు బ్లౌజు. నేనైతే 1 మీటర్ లైనింగ్ అయితే తీసుకుని తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేసుకున్నానండి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్‌గా లైన్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, హైట్ కూడా పెంచమన్నారు హ్యాండ్ హైట్. సో ఖర్చులకి హాఫ్ ఇంచ్ వదిలేసాను, హ్యాండ్ హైట్ కూడా హాఫ్ ఇంచ్ అయితే వదిలేసాను. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో కింద అంతా ఖర్చులు, హ్యాండ్ హైట్ అన్నీ వదిలేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి, ఖర్చులతో కలిపి వేసుకోండి. ఇప్పుడు మన బ్లౌజ్ ఉంది కదా, ఇది ప్లెయిన్ బ్లౌజే. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని సైడ్ జాయింట్ వైపుకి, అంటే షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వైపుకి బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే హ్యాండ్స్ దగ్గర ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఒక 8.2 ఉందన్నమాట. అంటే 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3.25 పెట్టుకోవాలి. సో యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకోండి. కుట్టేటప్పుడు కొంచెం లూజ్గా కుట్టుకుంటే, అంటే తర్వాత కుట్టు దగ్గర కుట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్ట్రైట్గా చూసుకోవాలనుకుంటే 8 మీద 2 గీత, ఇలా క్రాస్గా చూసుకుంటే 8 మీద 2 గీతలు, స్ట్రైట్గా చూసుకుంటే ఒక 1 ఇంచ్ మైనస్ చేసుకుని 7 మీద 2 గీతలకైతే మనకి ఆర్మ్ లూజ్ మార్కింగ్ వేస్తాం. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. స్ట్రైట్గా చూసుకుంటే మనకి ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. 8వ నెంబర్ కాబట్టి కార్నర్ దగ్గర పావుతక్కువ 2 ఇంచులు, షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలాగ కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలా మొత్తం కూడాని. ఇలా చక్కగా మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ షేప్ ఇచ్చేయండి. ఈ కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచు మాట. మళ్ళీ కరువు స్కేల్తో నీట్గా ఇలాగా కరువు అనేది తిప్పేసుకోండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ సైడ్ కూడా అతుకులు పడతాయి మనకి, 2 ఇంచుల కన్నా ఎక్కువే పడతాయి. ఎందుకంటే హ్యాండ్ లూజ్ దగ్గర కూడా కొంచెం ఖర్చు తక్కువే ఉంది. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి ఇలాగా. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసుకోండి. సైడ్కి అతుకులు పడతాయని చెప్పాను కదా, ఈ క్లాత్ కట్ చేసుకుంటే సరిపోతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, కుట్టేటప్పుడు సైడ్ జాయింట్ వైపుకి ఫస్ట్ కుట్టు ఉంది కదా, రెండో కుట్టు వైపుకి కుట్టాలన్నమాట. అంటే సెకండ్ కుట్టు అనేది లూజ్గా తీసుకోవాలి. ఇప్పుడు నాకు ఆర్మ్ లూజు ఫస్ట్ కుట్టు వచ్చేసి 7.5 ఇంచులు ఉంది, పక్కన కుట్టు వచ్చేసి 8 ఇంచులు ఉంది. మీ ఆర్మ్ లూజు 8 ఇంచులు తీసుకోవాలన్నమాట. అర్థమైంది కదా? 8 ఇంచులు అంటే కొంచెం లూజ్గా కుట్టుకోవాలి, లేదంటే టైట్గా పట్టేస్తుంది.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కింద నడుము దగ్గర ఈక్వల్గా ఉండేటట్టు ఇలా లైన్ వేసుకుని కట్ చేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని బ్లౌజ్ హైట్ కూడా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. బ్యాక్ పార్ట్ కటింగ్కి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి, ఫ్రంట్ హుక్స్ కాబట్టి కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఇలా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. నెక్ డీప్ తెలియాలంటే వీపు పార్ట్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది ఇలాగా. తర్వాత వచ్చేసి కింద నుంచి నెక్ కింద నుంచి చూసుకోండి. నెక్ కింద నుంచి సాగదీయకండి. చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూసుకుంటే నాకు వచ్చేసి 19 మీద 7 గీతలు వచ్చింది. అంటే పాతకు 10 ఇంచులు అనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, అంటే దగ్గర దగ్గర 10 ఇంచులు వస్తుందిలేండి. ఎందుకంటే మనకి ఇది ఆది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ కదా, 10 ఇంచులు తీసేసుకోండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కూడా చెస్ట్ ఎంత వచ్చిందో కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. అన్ని వైపులా క్రాస్ చెక్ చేసుకోవాలి మీరు. నేను ఇలాగ నీట్గా సదిరేసుకుని క్రాస్ చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా అంతే, సాగదీస్తే 10 ఇంచుల దాకా వచ్చిందండి. కొంచెం తీసేసుకోవచ్చు 10 ఇంచులు. ప్లెయిన్ బ్లౌజ్ కదా ఇది, మనం కుట్టేటప్పుడు కొంచెం దలసరిగా అవుతుంది lining blouse. 10 ఇంచులుగా అయితే తీసేసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, పైన కూడా 10 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నానండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫుల్ షోల్డరు 5 మీద 8 గీతలు తీసుకున్నాను. అంటే 40 కరెక్ట్గా ఉంది కదా, అందుకుని 2.5 ఇంచులు నెక్, మిగతాది చిన్న సైజ్ షోల్డరు. కింద వచ్చేసి నేను 3.5 ఇంచులు తీసుకున్నాను, మంచిగా రౌండ్గా వస్తుంది. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసేయండి. ఇక్కడ కూడా అంతే, చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకోండి. ఇలాగా కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ చూడండి ఎంత వచ్చిందో, నాకు మ్యాచ్ అవ్వలేదు, కొంచెం లైట్గా పైకి. ఎందుకు, చెస్ట్ వచ్చేసి 40 ఇంచులు ఉంది, కానీ ఆర్మ్ లూజ్ 9 ఇంచులు ఉండాలి, కానీ 8 మీద 2 గీతలు ఉంది కదా, అంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది, బాడీ ఎక్కువ ఉంది, అందుకనే ఆర్మ్ లూజ్ అనేది పైకి వెళ్తూ ఉంటుంది అనమాట, లూజ్ ఎక్కువ కాకుండా. సో ఇప్పుడు ఫుల్ షోల్డర్ 5.8, నెక్ విడ్త్ 2.5, కింద 3.5, నడుము లూజ్ కూడా సేమ్ అంతే వచ్చింది, డాట్తో కలిపి 10 ఇంచులు. సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక 4 ఇంచులు అయితే తీసుకున్నానండి.
సైడ్ జాయింట్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. అయినా అలా చెక్ చేయకూడదు, మన ఫిట్టింగ్ ఇంపార్టెంట్. ఎందుకంటే వీళ్ళకి సైడ్ జాయింట్ ఎక్కువ రావద్దన్నారు. కొంచెం ఇలాగా స్లోప్ ఇచ్చేస్తున్నాను అనమాట. కొంచెం కట్ చేసుకుంటే మనకి క్రాస్గా ఖచ్చితంగా కింద నడుము దగ్గర క్రాస్గా కట్ చేసుకోవాలి, లేదంటే సరిగ్గా రాదు. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి మొత్తం కూడాని. ఇలా సైడ్ కూడా అంతేనండి. ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అండి. దీనికోసం నేను క్రాస్గా ఇలా పెట్టేశాను. అంటే కోరాస్ మన వైపుకు ఉన్నాయి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉంది. ఇలా క్రాస్గా పెట్టేసుకుని చక్కగా ఇలా లైన్ వేసేసుకోండి. లైన్ వేసేసుకుని మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూసారా, అలాగా చక్కగా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ప్రిన్సెస్ కట్ అయితే 1 ఇంచ్ నుంచి 1.5 ఇంచ్ వరకు తీసుకోవాలి. ఈ వీపు పార్ట్ సైడ్ కూడా అంతేనండి. ఇక్కడ కూడా సేమ్ అంతే. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత తీసేయండి, ఇంకా పని లేదు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎల్ షేప్ దగ్గర కరెక్ట్గా ఇచ్చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసేయండి. ఇలాగా షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత ఉంచేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాంట్లో పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని కుట్టు ఉంటుంది కదా, పైన కుట్టు, ఆ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి షేప్ బెల్ట్కి జాయిన్ చేయాలంటే ఖర్చులు కావాలి కదా, ఖర్చులతో కలిపి చూసుకుంటే 13 ఇంచులు వచ్చింది. మార్కింగ్ వేసేటప్పుడు కూడా అలాగే వేయాలి. పైన ఒక హాఫ్ ఇంచు అంటే ఖర్చులకు వదిలేసుకుని కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఎల్ స్కేల్ తీసుకోండి ప్రతిసారి, ఎల్ స్కేల్ చాలా చాలా ఇంపార్టెంట్. మంచి మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, పక్కన లైన్ వేస్తున్నాను చూసారా, ఆ లైన్ దగ్గర నుంచి కొలుచుకోవాలి. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకున్నాను, పక్కన లైన్ వేసాను చూసారా, ఆ లైన్ దగ్గర నుంచి మీకు నెక్ డీప్ ఎక్కడికి వస్తుందో దానికన్నా కొంచెం పైకి మార్కింగ్ వేసుకోండి. కొద్దిగా ఒక 2 గీతలంతా పైకి వేసుకుంటే, ఎందుకంటే మనం రౌండ్ అనేది బాగా ఇస్తాం కదా, ఆ వెడల్పు వల్ల నెక్ అనేది బ్రాడ్గా అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకనే మనం ఇలా కొంచెం పైకి ఇచ్చుకుంటే సెట్ అయిపోతుంది అనమాట. మీరు ఎప్పుడైనా సరే లైన్ పక్క నుంచి కొలుచుకోవాలి, కట్ చేసేటప్పుడు మన వైపుకున్న లైన్ నుంచి కట్ చేసుకోవాలి. అలాగైతేనే మీకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, ఆ లైన్ పక్క నుంచి కొలుచుకోండి, కట్ చేసేటప్పుడు మన వైపు ఉన్న లైన్ నుంచి కట్ చేసుకోవాలి. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి కొలుచుకుని కింద నుంచి రెండో ఉక్సు, మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ ఉండాలి. డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. షేప్ బెల్ట్ మరి మార్కింగ్ వేయాలి కదా, దాని ప్రకారం ఇలా షేప్ ఇచ్చి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని నెక్ దగ్గర, సో 2.5 ఇంచులు పొడుగు, అంటే డాట్ పొడుగు ఉక్సు పట్టి వైపుకి 2.5 పొడిగిస్తే సరిపోతుంది. సైడ్ జాయింట్ వైపుకి పైన ఎంతైతే ఖర్చు కావాలి హ్యాండ్స్ జాయిన్ చేయడానికి, కింద షేప్ బెల్ట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. చాలామంది చెప్తున్నారు నాతోటి సైడ్ జాయింట్ నాకు ఎక్కువ రాకూడదు అక్క అని. సో దాన్ని బట్టి మనం ఇలా ఫాలో అవ్వాలన్నమాట. అర్థమైంది కదా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పొడుగు అంతా కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేస్తున్నాను. కరెక్ట్గానే వచ్చిందండి, నీట్గానే. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి. ఇంకేమీ లేదు, చాలా బాగా వస్తుంది.
ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి. నెక్ అక్కడ రౌండ్ తీసాం కదా, వీ షేప్ రాదనమాట. అలా రౌండ్ తీయడం వల్ల నెక్ వెడల్పు పెరిగిపోయి భుజాలు జారే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మన నెక్ డీప్ కన్నా కొంచెం పైకి పెట్టుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది మనకి ముడతలు అనేవి రావు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ అయితే చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతే. ఇంకా చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇక్కడ కూడా చిన్న టక్ అనేది ఇచ్చేసేయండి. ఇలాగా. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇలాగా క్రాస్గా కట్ చేయాలి కదా, కట్ చేసాను క్రాస్గా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకోండి ఒకసారి కరెక్ట్గా వచ్చిందో లేదా అని. ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేయండి. సో మనకి 2.5 ఇంచులు వస్తే బాగుంటుంది. సో అంతే పెట్టాను నేను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసాను అంతే. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకుందాము. షేప్ బెల్ట్ని ఈ కూర ఉన్న క్లాత్ తోటి కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, కూర ఉన్న క్లాత్ తోటి కొంచెం కట్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. పొడుగు వచ్చేసి ఒక 11.5 ఇంచులు అలా తీసుకోండి. ఇలా పొడుగు వచ్చేసి ఒక 10.5 సరిపోతుంది. ఇక్కడ ఒక 3.25, షేప్ దగ్గర 2.5, పొడుగు వచ్చేసి 10.5, ఇక్కడ 2.5. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండవ లేయర్ కూడా వేసేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలాగా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా ఇలా కట్ చేసుకుంటే షేప్ బెల్ట్ కూడా రెడీ అయిపోతుంది. షార్ట్ వీడియోలో ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.